మీలో ఎవరెవరు పోల్చుకుంటారు? ఇతడు ఈ పని చేశాడు, నాకంటే మంచిగా చేశాడా ఏంటి? నాకంటే మంచిగా చేసినట్లయితే నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతాను. నేను వాళ్ళకంటే మంచిగా చేసినట్లయితే ఈగో వచ్చేస్తుంది. రెండు వైపులా కంపారిజన్ రాంగ్ అవుతుంది. ఇతరుల జర్నీ ఎక్కడి నుండి మొదలు పెట్టాడో ఐడియానే లేదు. అతడు ఎక్కడి నుండి జర్నీ మొదలు పెట్టాడు, నేను ఎక్కడి నుండి? స్టార్టింగ్ పాయింట్ ఒకటే కాదు. ఒకే చోట ఇద్దరం మొదలు పెట్టలేదు. స్టార్టింగ్ పాయింట్ ఇద్దరిది ఒక్కటి ఎలా అవుతుంది? మనం ఎప్పుడు ఇతరులతో పోల్చుకోవద్దు. మనం మాత్రం యూనిక్ పీస్. భగవంతుడు ప్రపంచంలో మనల్ని తయారు చేసినప్పుడు అన్నిటికంటే గొప్పగా యూనిక్గా తయారు చేశాడు. ఇతరుల్ని కూడా మంచిగా చేశాడు. రెండు విషయాలు, మనము మంచివాళ్ళము, వాళ్ళు మంచివాళ్లే. ప్రపంచంలో ప్రతి వ్యక్తి వాళ్ళ స్థానంలో కరెక్టే. మనము ఎప్పుడు ఇతరుల్ని గుడ్నెస్ని ఆల్వేస్ అప్రిషియేట్ చేయాలి.